వాక్యం వింటే ఎలా ఉండాలో తెలుసా? పరిశుద్ధాత్మ పొందాలి. సీమోను పేతురు కొర్నేలు ఇంట్లో వాక్యం ప్రకటిస్తే పరిశుద్ధాత్మ నిండిన వారై వారు సంతోషించారు. ఈ రోజున ఎక్కడ వాక్యం వింటుంటే పరిశుద్ధాత్మ పొందుతున్నారా? డ్రమ్ము కొట్టాలా, మ్యూజిక్ ప్లే చేయాలా, గట్టిగా గట్టి శబ్దాలతో చేస్తే అది ఉద్యమం అంట. అది ఎక్కడ ఉద్యమం? వాక్యం బోధిస్తుండగా ప్రజలు వారి హృదయాల్లో ఉన్న పాపాన్ని ఒప్పుకొని కన్నీరు గార్చి పశ్చాత్తాప్తులై బిగ్గరగా ఏడుస్తూ ఆయన దగ్గర వేడుకుంటే అప్పుడు హృదయం క్లీన్ అయిపోతుంది, హృదయం తెలుపు అవుతుంది, హృదయము ఖాళీ అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఖాళీగా ఉన్న పరిశుద్ధమైన ఆ హృదయంలోకి ప్రవేశిస్తాడు, పరిశుద్ధాత్మ పూర్ణులు అయిపోతారు. ఈరోజు ఎంతమంది హృదయాన్ని కడుక్కుంటున్నారు? ఎంతమంది కడుక్కుంటున్నారు? కడుక్కోవడం కాదు, ఈ అయ్యగారు బాగా చెప్తాడు వాక్యం, ఆ అయ్యగారు బాగా చెప్పలేదు, ఈయన చాలా కథలు బోధిస్తాడు, ఆయన కథలు బోధించాడు. ఈ అయ్యగారు లేచి చెప్తే చాలు నవ్వు ఆగనే ఆగదు, కడుపు పట్టుకొని నవ్వాలి. నవ్వు కోసమా వాక్యం బోధించేది? కథల కోసమా వాక్యం బోధించేది? యేసు ప్రభు ఎన్ని జోకులు వేసి నవ్వుపించాడు. ఆయన వాక్యం ప్రకటించేటప్పుడు దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి, ఇదే మాట చెప్పాడు. ఏదన్నా జోకు చెప్పాడా? ఒక్క సువార్తలో చూపియండి, ఫలానా దగ్గర యేసు ప్రభు జోకు చెప్పాడు, నవ్విచ్చాడు, కడుపు పట్టుకొని నవ్వారండి, కడుపుబ్బ నవ్విచ్చాడు. ఏడుంది వాక్యం? కడుపుబ్బ నవ్విస్తారా సేవకులు? అలాంటి వారు మంచి సేవకులండి. బా ఎప్పుడు వస్తాడో మళ్ళీ నవ్వడానికి. నవ్వడానికి కాదు బోధించేదే, పరలోకం వెళ్ళడానికి బోధించాలి. సత్యవాక్యానికి చెవియక కల్పనా కథల వైపు తిరుగువారు తప్పకుండా నిప్పుల్లో కాలవలసిన పరిస్థితి ఒకరోజు వస్తుంది. ఇకనైనా మారు మనసు పొందుకోవాలి. నా ప్రియమైన సహోదరులారా, అలాంటి వారు మీ పక్కన ఎవరన్నంటే వారికి చెప్పండి, జాగ్రత్త అమ్మా, అలా చేయకూడదు, మనం వాక్యానికి లోబడాలి. సత్యవాక్యం ఇదే, దేవుని రాజ్యం సమీపించింది, మనం మారు మనసు పొందాలి. యేసు ప్రభు పరిశుద్ధంగా జీవించమన్నాడు, మన పాపాలు కడుక్కోమన్నాడు. మన పాపాలని కడుక్కొని పరిశుద్ధంగా జీవించాలి. ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించి ఆయన కొరకు మనం బతుకుదామని చెప్పి వారిని పరలోకానికి సిద్ధం చేయండి. విన్నా వినకపోయినా వారిని మాత్రం తీర్పులోకి దేవుడు తీసుకొస్తాడు. వారు తీర్పులోకి వస్తారు, దేవుడు తీర్పు దినమున వారిని లెక్క అడుగుతాడు. ఫలానా రోజున నీకు వాక్యం ప్రకటింపబడింది, నువ్వు ఎందుకు అశ్రద్ధ చేసావు? వెళ్ళు, నీ కొరకు సిద్ధపరిచిన అగ్నిగుండంలోకి, నీ కొరకు సిద్ధపరిచిన అగ్నిగుండంలోకి వెళ్ళు. ఇక తీసుకొని వెళ్తారు. దాంట్లో వేసిన తర్వాత ఉంటుంది నరకం, దాంట్లో వేసిన తర్వాత ఉంటుంది నరకం. అప్పుడు అనుభవిస్తారు నరకం. ఇప్పుడు రోగం వచ్చి వచ్చిన నొప్పి అదొక నరకం కాదు. ఎవరో తిట్టిన మాటలను బట్టి వారు ఈ తిట్లు తిడుతుంటే నేను నరకం అనుభవించాను, ఈ నరకం కాదు.
శరీరాన్ని కోల్పోయిన తర్వాత ఆత్మ పాతాళంలో పడినప్పుడు ఉండే నరకం వేరుగా ఉంటుంది. అబ్బా, నరకం ఇట్లుంటుందా అని మాట్లాడుకుంటారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక నా ప్రియమైన సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో జీవగ్రంథములో అనగా గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో మన పేరు ఉండాలి. అది ఉండేలాగున జాగ్రత్త పడాలి. ఒకవేళ ఆ పేరు కూడా తొలగిపోకుండా చూసుకోవాలి. నీ పేరు జీవగ్రంథంలో రాయబడితే కనుక నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి. ఇంకా నీ పేరు జీవగ్రంథంలో లేకపోతే ఇప్పుడే యేసు ప్రభు ద్వారా రాయించుకో. గొర్రెపిల్ల యేసు ప్రభు గొర్రెపిల్ల జీవగ్రంథం అని నీ పేరుంటే నువ్వు రెండో మరణం తప్పించుకుంటావు, నరకం తప్పించుకుంటావు, పరలోకానికి వారసురాలుగా ఉంటావు, బంగారు వీధుల్లో ఉంటావు, వజ్ర వైడూర్యాలు కలిగిన పట్టణంలో ఉంటావు, ఆయనతో సమాధానం కలిగి ఉంటావు. ఇక ఏడుపైనా ఆకలైనా అక్కడ ఉండదు, దాహం ఉండదు, సంతోషం సమాధానం మాత్రమే ఉంటుంది.